ప్రేమ తగ్గదురా మామ
వీళ్ళందరూ అలవాటు వచ్చేస్తున్నారు.
ఒరే అయినా కానీ ఇప్పుడు దాకా ఎవరు లేరు కానీ నువ్వు వచ్చు వచ్చిన కానీ కూర్చున్నాయన అలా లేసాను చూస్తాడేంటే
ఆ ఆ వాళ్ళందరూ ఎవరనుకున్నారా?
బావా
చిన్నప్పుడు ఒకటే స్కూల్లో చదువుకునే వాళ్ళంటే వాళ్ళందరూనే.
వచ్చే లబ్బర మొండకానా మొండకానా మొండకానా
ఎరా
కుక్కలు గొలిగే కానా,
ఏ చదువుకున్న వాడికి బూతులు తిడతారు నిద్ర మాకు
శంకర మొండకానా తొలిపోయి తొలిపోయి వచ్చి తొలిపోయావు తొలిపోయి లోపలికి.
ఏదో గొలిగే కానా? తలుపేయాలా? తలుపు అంటే ఏంది? ఇంకోసారి వేసాను వేసాను.
వచ్చి తెంగర మొండకానా కాలేజీ నుంచి ఇరవై రాలేదంటే బాబు తొలిపోయి తొలిపోయి తొలిపోయ్యా.
ఆ తలుపు అంటే తలుపు అంటే ఏంది?
కిటికీ తలుపా
వచ్చి తెంగర మొండకానా లబ్బర మొండకానా కొబ్బరి మొండకానా ఎరకల మొండకానా ఇప్పుడు దాకా కూర్చుని నిలబడి చూసి ఆ తొలిపి ఈ తొలిపి కాదు తెంగర మొండకానా పై తొలిపే.
ఓయ్
ఏంటంటే ఒక పైన చదువుకోమనొచ్చు కదా, ఆయన ఆక నూరాలు చూస్తున్నాడైనా
అనుకుంటా చూస్తానగా.
మరి ఇప్పుడు దాకా ఆయన ఏం చేశాడండి? అగోండి ఆయనండి.
నూరాలు చూసాడైనా నూరాలు చూస్తున్నాడు.
ఎవరైనా ఎవరైనా
మా తోలేనండి.
చిన్న బావగారు, చిన్న బావగారు
మా చిన్న బాబు గారు అంటే వచ్చి తెంగర ముండకానా?
రే నీ దగ్గర అయినా
చిన్న బాగారంటే
మా దగ్గరండి.
ఇంకో మీ ఆవిడ తరపు నుంచా నీ తరపు నుంచా? నీ తరపు నుంచి మీ ఆవిడ తరపు నుంచా?
మా యాభై రూపాయలు నుంచి అండి,
నీ తరపు
ఆవిడ
నా తరపు నుంచి కాదండి.
నీ తరపు నుంచి అసలా
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తోలే నాకు.
బావా ఆయన నువ్వే తీసుకొచ్చావు.
అదే మరి తెంగర ముండకానా కంప్యూటర్ ముండకానా ఎలకల ముండకానా
అదే ఇలా పట్టుకుని తీసుకొచ్చా కూడా కంప్యూటరా కుక్క గురిగే కానా, ఎలా గురిగే కానా?
వీడు ఎక్కడ దొరికాడే బాబు నీకు?
అమ్మా మేనత్ కూడా కానీ మేకలో పుల్ల ఉంటుంది అనుకున్నాను, మేకలో కుక్క ఎడుకోలిగాడు.
ఆ ఆ
పోతే తెంగర ముండకానా నా అందం చూసి మీ అమ్మ నీ ఆరు రక్కలు చేసిందే.
ఇది ఆరుగురు అక్కలు ఇచ్చా, ఆరుగురు ఉన్నారు రే.
నేను చూసా
అది చూసి కాదండి బాబు, నా అందం చూసండి.
రే రే ఆరుగురు అక్కలు ఉన్నారా?
ఆరు వేల రూపాయలు చెప్పారండి.
ఏమని చెప్పారా?
మాకు ఏం చేస్తుంది ఉంటుంది?
ఏం చేస్తుంది?
ఓ పీకేసుకుంటూ ఉంటది.
ఏయ్ ఏంటో పీకుంటుంది.
కోడి బొచ్చు ఒకటి నరికేస్తుంటుంది.
ఓహో ఏం నరుక్కుంటుందిరా?
మాసం నరుకుతున్నాడు బాబు.
మాసం నరికిద్దా? మరి మూడోది ఏం చేస్తుందా?
మూడో తిరిగేస్తూ ఉంటుంది నలుగురు ఊరి మీదకి.
ఊరిలో తిరిగి దాని పని ఏం లేదండి.
ఎందుకండి?
ఒక గెంజిగా. మరి నాలుగేది నాలుగేది ఆ ఓ పొద్దున పూట సంతలు వస్తుందా?
నాలుగోదండి పళ్ళు కాస్తుంటదండి. ఐదోదండి ఓ ఉరికేసుకుంటుంటుంది
ఏంటయ్యి అట్లా మరి ఆరు
పట్టండి. ఆరోది ఇంటికాడ ఉంటుందండి, ఇది ఏడోదండి.
సో చెప్పుకుంటాను.
ఏండి దీని అందరికీ ఎక్కడ ఎంత కందిపోద్దామని ఎక్కడ పంపండి బాబు, దీనికి ఎలా కుటుంబానికి పెంచుకుంటాను దీన్ని.
ఏడుగున్నాయా? మరి పాప ఎలా పెడుతున్నా?
మీ వాడు
అయ్యా అయ్యా మీ వాడు పంపన్నారు చూడు, అలాగా
అగ్గి తెంగర మూడకనా కంపుడు మూడకనా
వెళ్ళిపోతుందా వెళ్ళిపోతుందా వెళ్ళిపోతుందా?
ఎక్కడికి వెళ్ళిపోతావా
ఆ దగ్గర చదువు చదువుతున్నాను కదా.
బాబు? బాబు ఉన్నది నువ్వు కొట్టే బాబు, దీన్ని మాత్రం తీసుకెళ్ళకండి బాబు. నా పురం మూడకనా అది చూడ వెళ్ళిపోతావా? తెంగర మూడకనా కంప్యూటర్ మూడకనా
గోలి.
అమ్మ ఎరుకల ఆచారమ్మా.
అయ్యి బాబు ఈడాడ బాబు కాల్ అయిపోయి
వాళ్ళు లేదమ్మా.
అంటే
రబ్బర్ మూడకనా
అమ్మ ఎరుకల ఆచారి, ఇదంతా ఈడు ఈదులు ఆడవాడు ఇంటికాడ ఏమైనా ఉంటదా?
అమ్మా ఏముండదమ్మా, ఇంటికి వచ్చి గడేసి పడుకుంటాడమ్మా.
ఆ ఆ ఆ
ఓ తెంగర మూడకనా ఓ లైట్ ఓ లైట్ ఓ లైట్ అని ఎడుతావు.
మీరు కొర్రెట్టుకో లైట్ లైట్ నిద్రమానం
ఎప్పుడు
లైట్ రా
అమ్మ ఎరుకలసారి, ఈ చెయ్యేస్తే
గరిగం తీసుకున్నట్టు ఉంటది,
చెయ్యొద్దు గరికం చేసుకున్నట్టు ఉంటుందా?
అదమ్మా అదమ్మా తోలు చేస్తే ఎలా ఉంటుంది
సమ్మగా ఉంటది.
మెత్తగా ఉంటారు
ఈ చెయ్యేస్తే
గరిగం తీసుకున్నట్టు ఉంటదమ్మా,
గరికలు కొడుకుంటే
ఏ పేరు మీ ఓడి పేరు?
బాబు చింతమ్ముడు?
చిన్నన్నయ్య చిన్నన్నయ్య చిన్నమ్ముడుగా చిన్నన్నయ్య
ఓహో అన్నీ అందరు అంటే నేనే చిన్న ఎంతకనే.
ఆ నువ్వే చిన్నోడు.
అన్నీ గారు ఏ పేరు బందే
మరి కుమారంట్రా
మరి మరి కుమారు చెయ్యేస్తే
విజయవాడ
సమ్మగా ఉంటది.
ఎన్నా సరే విజయవాడ తీసుకుపోతే దద్దులు పోతా.
విజయవాడ విజయవాడలో ఏం చేస్తారా బాబు?
విసిపోతాడా?
విజయవాడలో ఏం చేస్తారు?
విజయవాడండి చేస్తారండి మా అన్ని గారు బాగా చేస్తారు,
ఆ
ఏం చేస్తారు బా?
ఏ పని?
పని చేస్తారండి.
ఏ పని బా?
ఏ పని చేస్తారా?
ఆ
ఓ ఆదరించి ఏదో తిప్పేస్తుంటారండి ఇస్త్రీ.
ఏంటిది ఇస్త్రీయా? బావ అయితే నేను ఉప్పు దగ్గర వెళ్ళిపోతాను బావా, ఉప్పు దగ్గర వెళ్తాను.
అన్నయ్య గారు సరేని ఏంటి దీనికి?
అమ్మ ఎరుకల ఆచారమ్మ, లోనికి వెళ్ళిపోదాం వస్తావా తల్లి? అమ్మ ఎరుకల ఆచారి రేకమ్మ చెల్లురా ఎడక మల్లారమ్మ రావమ్మ చెల్లురే నాకమ్మ వడల పోయమ్మ
అదరా అలా.
నేను గొంతు అలా చూస్తున్నాను బావా.
అవురే, ఇప్పుడు దాకా బాగున్నావు కానీ ఇది కొడుపెత్తుకుంది.
ఏయ్,
బావా నీకు తెలీదా? నీకు తెలీదా?
తెంగర మూట కానీ రబ్బరు మూట సంపురు ఎక్కడ మూట కానీ నాకేం తెలుసా?
యారో యారో ఏమైందో మీ ఆవిడకి ఏమైందిరా?
నీకు తెలియదైతేనే అదిగో
మీ ఆవిడకి ఏమైందిరా? మీ ఆవిడకి ఏమైంది?
ఇప్పుడు దాకా నేను కూడా ఇప్పుడు దాకా వచ్చింది నీకు.
రే రెండు ఏంటి మీ ఆవిడకి ఏంటి?
ఒరే, నీకన్నా మణికుమార్ గారికి బాగా తెచ్చిలాగా ఉంది.
ఇది మా ఇంటికా?
మోక్షచారి గారు అంటే మా దర్గా తల్లి అంటే దర్గాతిలుగా జరుగుతుంది.
ఆ ఆ ఆహా.
తిరుమల దేవస్థానం వారి ఇంకా జరుగుతుంది. తిరుమల వెళ్ళి ఎంకన వాళ్ళు ఎంత మోక్షం కలుగుతుంది. ఈ కథ చెప్తున్న గురుగారికి ఎంతే మోక్షం కలుగుతుంది. నూట పదహారు రూపాయలు కలిగించారు. వానూరు కుటుంబాన్ని స్వీకరించి వానూరు కుటుంబాన్ని ఇలా కాపాడుతుంది కాగా దర్గా తల్లి పోయమ్మ.
వాసుదేవా.
ఆవిడికి ఏమైందిరా మీ ఆవిడికి?
మా ఆవిడకా మూడు దాకా మూడు వందలకి
ఆ ఏయ్, మూడా?
రే సన్నాసి, మూడో నెల కాదు
మూడేట్రా? వారి నిద్ర రెండే రాలేదు, రెండే రాలేదు, మూడు నెలలు అంటే?
రెండో నెలరా.
ఏంటండి ఇది?
అది కాదా?
కాదండి,
ఆ రెండు నెలలు కాదా మరి? ఇప్పుడు మీ ఆవిడకి మూడేట్రా?
మూడండి. అదే బాబు, మూడు నెలలండి.
నేను మీ ఆవిడికి మూడో నెల. ఓరి నిద్ర మాకు మీ ఆవిడకి మూడో నెల అంటే ఏంట్రా?
అదేనండి.
ఒరే నిన్న వాళ్ళు అలా వాడుకుంటున్నారు అంతేరా బాబు.
నేను మీ ఆవిడ కడుపా?
రే
జాగ్రత్త తీరుతారా?
నీకు అదే నిన్ను వాడుకుంటున్నారు తప్ప తెలియదు నీకు.
ఏంటి కడుపు అంటే ఏంటి తెలీదు?
కొడుకు అంటే మీ అన్నీ కూడా
మరి మూడు రోజులు బండి మీద అప్పు అలా తిరిగి వస్తారు రోడ్డు అప్పాలి.
ఇది మా ఇంటి కూడా మూడు రోజులు పంపాలా?
ఆ బండి మీద షికార్లు చేసి వస్తారు. అలా రోడ్లు వీధులన్నీ చూపించుకొస్తారు.
అయ్య బాబు.
విజయవాడ, హైదరాబాద్ ఇవన్నీ చూపించుకొస్తారు.
ఏడు వరకు కానీ మా రాష్ట్ర వర్గాల్లో ఇదే తల్లి, మా రాష్ట్ర చరణ్ ఇదే తల్లి. అయితే నేను చూస్తే మా రాణి గారికి అనుమానం ఉందని అడగమంది తల్లి.
అవును.
అమ్మ వికలాచారమ్మ మీరే ఊరే సెల్లూరా ఏ ఊరే చేరమ్ము.
చెప్పలే తల్లి. అమ్మ మా ఊరు గారు అమ్మ అమ్మ
పల్లి కాదమ్మా దేవా, ఈ పల్లి కాదమ్మా దేవా.
అమ్మ ఎరుకలాంచారి రే బాబు రామ్మ.
రే సూర్యగా ఎవరన్నా రెండు ఫైలు లేదురా.
అమ్మ ఎరుకలాంచారమ్మ. అమ్మ రాణి గారు ఏ కూర్చేవే నా తల్లి కుదురంగా నీవు కుదురంగా నీవు.
ఆ
అమ్మ
ఆ పని అయిపోయింది.
అమ్మ ఎరుకలాంచారి ఉన్నదే నువ్వు చెప్పావమ్ము, నువ్వు చెప్పావమ్మా. ఉన్నది ఉన్నట్టు లేని లేని చెప్పేవనుకో
ఇంకా కావాలి ఇంకా పెట్టేస్తావే తల్లి.
ఇంకా బాగా పెట్టిందా తల్లి. అమ్మ రాణి గారు ఎదవారికి చేయించినప్పుడు గాని ఎదవారి ఏమన్నా చెప్పు చెప్పిన వారికి కానీ మీ మొదలోనే ఎంగానే మరతల బాబమ్ము
మదలోనే
అమ్మ విరుకులాచారమ్మ ఉన్నది ఉన్నట్టు లేని లేనట్టు చెప్పి మీ కుక్కుట్టు నుండి ఆ ముత్యాలు పట్టుకెళ్ళే తల్లి.
తల్లి. అమ్మ తలుసుకోవే తల్లి తలుసుకో అమ్మ దుర్వార దుర్గమ్మే తలుసుకోవే తల్లి.
అమ్మా ఇంటి ముందు ఇంటి వెనకాల కూడా తెలుసుకోమ్మా నువ్వు.
ఏ సన్నాసి, ఇంటి ముందు వాళ్ళు ఇంటి వెనకాల ఎందుకురా?
ఆ ఇంటి ముందు ఇంటి వెనకాల వాళ్ళు వెళ్తారండి, వీళ్ళు ఎప్పుడు గొడవ పెట్టుకుంటారా, మరి ఎప్పుడు మైకి వెళ్ళిపోదామని చూస్తూ ఉంటారండి.
ఆ ఆ ఆ మీ అన్నీ తీసిపోతాడేనా?
ఆ తెలుసుకోమ్మా, ఇంటి వెనకాల ఇంటి ముందు కూడా బాగా తెలుసుకోమ్మా.
గోవింద
గోవిందా
గోవింద
గోవిందా. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త, కుర్చీ నలిగిపోద్దమ్మా, జాగ్రత్త జాగ్రత్త.
గోవింద.
గోవిందా.
అమ్మ పొద్దు పొద్దున్నే సోలమ్మ దరినా పోతున్న దశనో తల్లి దరినా.
పోత పోతల మదరినా పోతనాలే జనే తల్లి దరినా.
పొద్దున్న దశను అమ్మ దరినా పొద్దు దశను తల్లి దరినా.
ఆ పొద్దున్నాలే జనే తల్లి దరినా పొద్దు మగం చూసనే తల్లి దరినా.
అమ్మ నేను పొద్దు మాకు చూసాలి అమ్మ దరినా తల్లిదండ్రి రాజులకు అమ్మ దరినా.
ఆ పొద్దు మగం చూసనే తల్లి దరినా పతండ్రి రథంలో చూసారమ్మ.
తల్లిదండ్రి రాజులకు అమ్మ దరినా దండాలను పెట్టాను తల్లి దరినా.
ఆ పతండ్రి రథలకి లమ్మ దరినా దండాలు పెట్టానే.